వీడియో ఇస్తాను.
వీడియో పైపోను.
తీస్తా. ఏం పబ్లిక్ ఉన్నారే.
ఎక్కడికి వెళ్తున్నావు సానమ్మా?
అక్కడ నుంచి బ్యాంక్ వెళ్తున్నా.
అవునా? అరే happiness. Bye bye. Hi all, very good morning. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజు 1 మంత్ తర్వాత ఋతు అయితే ఇంటికి వస్తుంది అనమాట హాస్టల్ నుంచి. సో ఎప్పుడెప్పుడు చూస్తానా అన్నట్టుంది. వెళ్ళారు నవీన్ అలాగే సాను కూడా వెళ్ళారు అనమాట తీసుకురావడానికి. ఆల్రెడీ చూసారు కదా వీడియోలో. వెయిట్ చేస్తూ ఉన్నాను. ఈరోజు అయితే ఏం ప్లాన్స్ లేవు. మేబీ తను వచ్చిన తర్వాత ఇంట్లో టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది అంటే ఇంట్లో, లేదు అంటే బయటకు వెళ్దామంటే బయట అన్నట్టు ఆలోచిస్తున్నాం అనమాట. సో ఇంకా ఏం చేయకుండా జస్ట్ వెయిట్ చేస్తూ ఉన్నాను. పూజ అదంతా కూడా తొందరగా లేచాను కాబట్టి ఆల్మోస్ట్ పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. చేసేసుకొని పాప కోసం వెయిట్ చేస్తున్నాను. తన కోసం అయితే నేను రాత్రి సున్నుండలు అయితే చేశాను. నేను ఋతుకి ఇష్టం అంటే
ఇదే రోడ్లో వస్తారనమాట. సో అందుకే డోర్ దగ్గర నిలబడి చూస్తూ ఉన్నాను, వస్తారేమో మేబీ అని చెప్పి. రోడ్ మీద ఏ వెహికల్ వెళ్ళినా వెయిట్ చేస్తున్నాను అనమాట, మన వాళ్ళ బండి ఏమో అని. సో చూడాలి.
ఒక విషయం మీకు చెప్పాలనుకుంటున్నా. మీకు అంటే నేను అందరికీ అనట్లేదండి. ఒకటి, ఎవరైనా వాళ్ళ పిల్లల్ని మేము హాస్టల్లో ఉంచాము అంటే అందరిలాగే వాళ్ళు కూడా అంత ప్రేమ అనుభవించి కడుపులో మోసే కంటారు. వాళ్ళకి కూడా ప్రేమ ఉంటుంది. కానీ అట్ the same time వాళ్ళ ఫ్యూచర్ బాగుండాలని కూడా ఉంటుంది కదా. మనకి ఆప్షన్స్ మ్యాక్సిమం వెతికి స్కూల్స్ వైజ్గా కానీ అన్నీ బాగాలేవు అన్నప్పుడు కొంచెం ఎడ్యుకేషన్ కోసం కొద్దిసార్లు కొన్ని ప్లేసెస్లో ఉన్న వాళ్ళం వెయ్యాల్సి వస్తుంది వాళ్ళ ఫ్యూచర్ కోసం. ఎవ్వరికి పిల్లల మీద ప్రేమ లేక వాళ్ళు ఏదో అడ్డంగా ఉన్నారు అన్నట్టు వేసేయరు కదా హాస్టల్లో. వాళ్ళకు కూడా పెయిన్ ఉంటుంది. హాస్టల్లో వేసాము అనగానే కొంతమంది ఈజీగా అనేస్తారు, అమ్మో మీరు కాబట్టి ఉంటున్నారు, మేమైతే అమ్మో ఉండలేమమ్మా పిల్లల్ని వదిలి, ఎలా ఉంటున్నారో ఏమో అంత చిన్న పిల్లల్ని వేసేసి ఎలా ఉంటారండి, ఏడుస్తారు ఎవరైనా తెలుసా. ప్రతిరోజు ప్రతి క్షణం వాళ్ళు గుర్తొస్తూనే ఉంటారు. ఏదన్నా పనిలో పడిపోతే తప్ప ఖచ్చితంగా ఈ టైంలో ఏం చేస్తున్నారు, తిన్నారా లేదా, క్లాస్కి వెళ్ళారా లేదా, హెల్త్ ఎలా ఉంది, అన్నీ ఆలోచనలు వస్తాయి.
ఈజీగా ఒకరిని అలా జడ్జ్ చేయకూడదు, ప్లస్ అలా అనకూడదు. వెంటనే అవునా ఓకే మీకు హాస్టల్లో వేసాను, అవునా అయ్యో ఉంటుందా బాగానే అని అడిగారంటే అక్కడ వరకు ఓకే. మీరు కాబట్టి ఉంటున్నారమ్మా, అలా ఎందుకు వేస్తారు ఇంత చిన్నగా, ఎందుకు చెప్పండి, ఎందుకు వేసాము అన్నీ మేము కూడా ఆలోచించుకుంటాం కదా వేసే ముందు. ఒకటికి 10 సార్లు అవునా కాదా అవునా కాదా అనుకొని పెయిన్ని తీసుకొని వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పి ఎందుకు వేస్తున్నాం పిల్లలకి కూడా వేస్తాం కదా. కానీ ప్రతిసారి వాళ్ళ ఇంటికి వచ్చేదాకా ఎప్పుడు వస్తారని ఎదురే చూస్తాం, వెళ్ళేటప్పుడు అయ్యో వెళ్ళిపోతున్నారు అన్న ఫీల్తో బాధపడుతూనే ఉంటాం. ఒక మళ్ళీ వాళ్ళు వెళ్ళిన తర్వాత ఒక 2 days అన్నా ఖచ్చితంగా నార్మల్ అయితే అవ్వను నేనైతే. సో నాకు కూడా మా పిల్లల మీద ప్రేమ ఉంది, ఓకేనా.
వచ్చేసారు, రోడ్లు అయితే కనిపించారు.
Hi, hello.
Hi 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 hi.
ఒకసారి.
ఇగో తీసుకోండి, మరి పంపరించి బండి ఉంటుంది.
దానికే.
ఇది లీక్ అయిపోయింది కదా ఇప్పుడా?
ఇప్పుడు అంటే ఇప్పుడు కాదు.
బాయ్.
నేను తెలుసా?
హాయ్.
వచ్చిందా మీ అక్క?
వచ్చింది. చూడండి పిల్లలు. అమ్ములకి దాచుకుంటుంది ఈరోజు.
ఏం దాచుకోవట్లేదండి, తగ్గింది కదా నాన్నది.
మొత్తం ఖాళీ, మొత్తం ఖాళీ అయిపోయింది.
ఏమైంది? మొత్తం ఖాళీ అయిపోయిందా? అయిపోయింది నాన్న. అంటే షిఫ్ట్ అవ్వాలి కదా, షిఫ్ట్.
అందుకే కట్టేసి పెట్టేసి నువ్వు అబ్బోయ్ అబ్బోయ్.
హాయ్, మా అక్క వచ్చింది. జూమ్ జూమ్.
పడే కదండి.
జూమ్. మా అక్క ఆకలాడిస్తా ఆకలాడిస్తా. హాయ్. పప్ప దిగినప్పుడు రోజులా ఇటు సైడ్ వెళ్ళొచ్చు, ఇటు సైడ్ వెళ్ళొచ్చు కదా. అప్పుడు పప్ప అడిగితే మా అక్కేమో ఏ నువ్వు ఎట్లా అంటే అట్లనే పప్ప అన్నది.
అంతగానం దింపుకున్నదా బండి మీద? మనం వెనక్కి తిరిగి చూసినాం అనమాట ఇది.
అవును.
ఎలా ఉందమ్మా?
బాగుంది. బాగుంది.
నచ్చిందా?
ఇదా మమ్మీ ఫోటో దించుతుంది.
ఫోటో కాదు. ఎక్కడికి?
మాల్కి. మమ్మీ.
ఇప్పుడు అనుకుంటే దిగుతున్నా.
పైన ఉన్నారా?
నేను ఇప్పుడు పైకి నుంచి వచ్చిన, ఇప్పుడు అదే అనుకుంటే దిగుతున్నా.
డోర్ పెట్టిందండి, పిల్లలు ఉన్నారు.
అక్క వచ్చిందిరా. జింకి జింకి జింకి. అయ్యో అయ్యో, సేమ్ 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 సేమ్.
నేను వీడియో తీస్తున్నా.
అమ్మ,
ఏది ఇటు చూపిర్రి.
ఓ.
అబ్బా.
ఓ, నాకు హగ్ ఇచ్చిండు కదా. కూర్చుంటారు కదా అక్క మీద.
హాయ్ చెప్పరా నియాన్స్. హాయ్.
హాయ్ హాయ్. నగురా. నగురా.
నవ్వురా.
మీ పప్పని ఏం చూస్తున్నారు? ఊకే ఆ అక్కలతో మాట్లాడు.
వద్దు.
వదిలు వదిలు, కిందకి వదిలు, వాడు ఉండడు మీద. వదిలు. అయిపోయి. ఎక్కడికి కన్నయ్య?
నాని.
వద్దా చూడవా? ఓ బండి, ఓ బండి చూడవా?
ఇగో నాకు ఉంది చూడు.
పెట్టు పెట్టు, నీట్గా పెట్టు.
తెచ్చుడు పెట్ట నేను.
నువ్వు కూడా పెట్టుకో కొంచెం.
పెట్టుకో, ఇట్లా పెట్టుకో మామూలుగా.
కొద్దిగా
చాలు చాలు, ఏం కాదులే టీ షర్ట్
ఖరాబ్ అవుతుంది బేట.
ఏం పడలే.
ఏం కాదు నాన్న,
చిన్నది ఉండే కానీ అడుగుతూ సన్నది అదే కదా.
అదే కడతాడట.
చేతి పట్టు.
ఋతు మీరు చూడు, చూసుకో.
ఇటు చూడు, ఇటు ఇద్దరు ఇటు చూడండి. కనయా రుతు ఇటు చూడే, ఇటు చూడండి.
నువ్వు ఒకసారి చూడు, తర్వాత కట్టు.
చాక్లెట్ తింటి తిను, ఓపెన్ చేసి నోట్లో పెట్టేసి.
ఓపెన్ చేసి పెట్టినాను.
అట్లా రాదు. మళ్ళీ నువ్వు నోట్లో పెట్టుకొని పట్టుమంటావు కదా.
ఇది చూడు,
ఇటు చూడండి. అక్షింతలు వేసేసి ఆ చేత్తో వేయాలి.
తీస్తున్నా.
తీసి కరెక్ట్ పెట్టా చేతులు అట్లా.
తీ తీ తీ.
అది అడ్డం తీయమని తమ్ముడు, మీకు అడ్డం వస్తుంది ఈ left hand.
So Ruthu next Vinayaka Chavithi holidays వరకు రాదనమాట. నెక్స్ట్ విజిటింగ్ అప్పుడు ఉంది కాబట్టి ఇంకా రాఖీ పండగకి ఉండదని చెప్పి ముందుగానే కట్టించేసాము అనమాట బుడ్డోడికి. లాస్ట్ ఇయర్ కూడా మిస్ అయింది రాఖీ కట్టడం. సో అందుకని ఫస్ట్లోనే సెలబ్రేషన్ చేసేసుకుంది. ఇంకా ఇంటి దగ్గర నుంచి మేమైతే బయటకు వచ్చాము నియో మాల్కి. కొత్తగా నల్లగండ్లలో ఓపెన్ అయింది కదా, సో ఫస్ట్ విజిటింగ్ అనమాట. ఎలా ఉందో చూద్దామని వచ్చాము.
చెప్పకు.
పాప వెళ్దాం పా. అర్థం కాదు. ఈ మాల్ అంబియన్స్ అయితే ఇలా ఉందన్నమాట లోపల. కానీ ఈ మాల్కి రావడం ఆ రోజు చాలా మంచిదైంది. ఎందుకంటే మనం సిటీ సైడ్ వెళ్తే ఇంకా రష్ ఉంటాయి. అది బోనాల సీజన్ కాబట్టి రోడ్లు కూడా ట్రాఫిక్ ఫుల్ ఉంటుంది. ఇదైతే కొంచెం ప్రశాంతంగా ఖాళీగా ఉందన్నమాట. వాటరు ఏమేం చెల్లి వచ్చేసింది?
ఏం కాలే, ఏమైంది?
నీకు నచ్చింది చెప్పలేదు పాప?
అదే నచ్చింది.
చికెన్ పాప్కార్న్ కదా నువ్వు ఇష్టంగా తింటావు, చెప్పినావా?
నేను అది నేను అదే చెప్పిన, అది అదే చెప్పింది.
కూర్చో కూర్చో, కనిపిస్తుంది.
నేను
ఇటు సైడ్ అనుకుంటారా?
అయ్యో చూపెట్టవా?
పైనకి వెళ్తాం కదా. ఏ నాని లాస్ట్
అదే.
చాలే. సో రిటర్న్ వచ్చేటప్పుడు అయితే రింగ్ రోడ్ దగ్గర ఆగాము. మా ఆయనకు అక్కడ సిల్వర్ బౌచి కనిపించగానే ఫలూడా గుర్తొస్తుంది. సో పిల్లలు కూడా ఏమైనా మిల్క్ షేక్ అవి తాగుతారని చెప్పి ఆపారు. సాయంత్రం అయ్యాక చాయ్ పడకపోతే ఎలా అని చెప్పి నేను కూడా దిగి చాయ్ అయితే తాగేసి ఎవరికి నచ్చింది వాళ్ళు తాగి శుభ్రంగా ఇంటికి వచ్చేసాము అనమాట 5 వరకు. సో ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా నైట్ డిన్నర్కి అయితే మటన్ కర్రీ చేశాను, అలాగే లివర్ ఫ్రై చేశాను అనమాట. మటన్ లివర్ది చాలా సింపుల్గా చేశాను, బట్ నిజంగా చాలా టేస్టీగా వచ్చినాయి అనమాట. నేను రెసిపీస్ అయితే మొత్తం ఏం షూట్ చేయలేదు, ప్రశాంతంగా పిల్లలకి నచ్చేటట్టు వండాలనిపించింది. సో నేను రెసిపీస్ అయితే ఏం షూట్ చేయలేదు. నెక్స్ట్ టైం మాత్రం మటన్ లివర్ ఫ్రై తప్పకుండా వీడియో షేర్ చేస్తాను, ఎందుకంటే ఇంట్లో కానీ అందరికీ నచ్చిందనమాట. సో ఈరోజు స్పెషల్ ఇది. పప్ప చేతి భోజనం
ఆహా, నేను ఏదో వండినట్టు పప్పు భోజనం అంట నేనే.
తినిపిస్తున్నావు కదా, అమ్మ చేతి ముద్దలాగా ఈరోజు నాన్న చేతి ముద్దలు. సో యాక్చువల్గా నిన్న అంటే వచ్చింది ఈవినింగే పంపించేయాలి రుతుని. మేమేమంటే దగ్గరే కాబట్టి ఇంక నైట్ ఉంచుకొని మార్నింగ్ స్కూల్ టైం కల్లా పంపించేద్దామని ఉంచేసాము. మార్నింగ్ చూసారా 7 దాటింది, అయినా కూడా లేవట్లేదు, లేపుతుంటే ఏడుస్తుంది. సో ఇంకా వెళ్ళాలి అన్నప్పుడు తనకి బాధని మాకు బాధనే. సో బుజ్జికి చెప్తూ ఉన్నాను అనమాట, లేపి మాట్లాడుతున్నా. ఏంటో అసలు వస్తుంది వస్తుంది అని ఎదురు చూసినాను, సేఫ్ ఉండదు, ఇలా గడిచిపోతుంది టైము.
Bye bye. తినిపి.
అది ఏం చేయలేదు,
మమ్మీ అన్ని మొత్తం మంచి కొట్టే
కొత్తవి కాదు అది పాలిష్ చేసుకున్నాను నిన్న.
మరి ఎట్లా కొట్టాయి?
నీట్గా
ఖాళీ చేసుకుంటే కొట్టాయి. ఎవా?
అదే పోయింది ఆ కవర్.
నేను ఇస్తాను, నేను ఇస్తాను, నేను.
సో ఇంకా వెళ్ళిపోయే టైం వచ్చింది. మళ్ళీ ఒక 50 days తర్వాత అయితే ఇంటికి వస్తుంది. మధ్యలో అసలు అట్లీస్ట్ చూడడానికి కూడా ఉండదు, ఫోన్ మాట్లాడడం ఏమీ ఉండదు. సో మళ్ళీ అప్పటి వరకు ఎదురు చూడాలి. కానీ ఈసారి ఏంటంటే అసలు ఏడవకుండా వెళ్ళిందనమాట. వెళ్ళిన తర్వాత కూడా నవీన్ షూట్ చేశారు.
Come, come, come.
Cricket bat కానీ పిల్లో కానీ ఏదైనా తీసుకొస్తే రిటర్న్ పంపించేస్తాను.